రెండోది ఏంటంటే ఈ మధ్యలో ఎట్లా అవకాశం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఏదైతే సడన్ హార్ట్ అటాక్స్ ఉన్నాయో ఆల్రెడీ ఓ పాజిటివ్లు ఎక్కువ ఉన్నాయి. వ్యాక్సిన్ ఇండ్యూస్డ్ థ్రాంబోసైటోపీనియా అంటారు, విఐటిటీలు అట్లీస్ట్ ఇన్ స్పెసిఫిక్ ఎడినోవైరస్ వెక్టార్స్తో చేసుకున్న ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూపుల్లో ఎక్కువ క్లాటింగ్ ఇష్యూస్ వచ్చి ఎక్కువ స్ట్రోక్స్, బ్లాక్స్ ఇటువంటి ఎక్కువ పెరిగింది వాళ్ళల్లో. O positive at least O group వాళ్ళు, బ్లడ్ గ్రూప్ ఓ వాళ్ళు ఇకపై వ్యాక్సినేషన్తో మటుకు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇదివరకు నేను మాట్లాడాలనుకోండి కేసులు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఆల్రెడీ దాని మీద స్టడీ స్టడీ వచ్చింది కాబట్టి కోట్ చేయొచ్చు. ఓ ఓ గ్రూప్ వాళ్ళు మటుకు ఎడినో వైరస్ వెక్టార్స్ అంటే మన కోవిషీల్డ్ లేకపోతే స్పుత్నిక్ ఇట్లాంటి వ్యాక్సిన్, ఎడినో వైరస్ వెక్టార్ వ్యాక్సిన్లు ఓ గ్రూప్ వాళ్ళు వేసుకోవద్దు. ఏబీ గ్రూప్ వాళ్ళు కూడా వేసుకోవద్దు. మిగతా వాళ్ళు వేసుకోవచ్చా అంటే టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ వీళ్ళకి ఎక్కువ ప్రోన్ అనమాట, వీళ్ళకి రిస్క్ ఎక్కువ. మిగతా వాళ్ళకి రిస్క్ లేదా అంటే టూ పాయింట్ సిక్స్ వీళ్ళతో పోల్చుకుంటే two point six percent two point four six times risk కొద్దిగా తగ్గుద్ది, అంతే తప్ప రిస్క్ లేదా అంటే లేక పూర్తిగా లేకపోవడం ఏం లేదు. ఎడినో వైరస్ వెక్టర్లు అంత కరెక్ట్ ఏం కాదు. ఓకే, ఇది బూస్టర్ డోసులు, వ్యాక్సినేషన్లు. మళ్ళీ ఏమైనా కొత్త తెచ్చే ఓపిక అయితే లేదు. మళ్ళీ ఎలక్షన్ ముందు అనవసరంగా ప్రతిపక్షాలకి ఏమన్నా ఛాన్స్ అయిద్దేమో అనుకుంటే ఏమో పోతే పోయిన జనాలు డబ్బులే ట్యాక్స్ మనీ అని చెప్పి తెస్తే తేవచ్చు.